పూర్వీకుల నుండి 20 గ్రామాలకు పొలాలకు వెళ్లే రోడ్డును మూసివేసిన ప్రైవేట్ కంపెనీ రోడ్డును పునరుద్ధరించాలని చుట్టుప్రక్కల గ్రామాల ప్రజల ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వివరాలలోకి వెళితే చిత్తూరు జిల్లా పుంగనూరు మండలం ఆరడుగుంట వద్ద గత ప్రభుత్వంలో ఓ ప్రైవేటు కంపెనీకి పైపుల ఫ్యాక్టరీ నిర్మాణం కోసం అధికారులు భూమిని కేటాయించారు. ఆరడుగుంట మెయిన్ రోడ్డు నుండి సుమారు 20 గ్రామాలకు వెళ్లుటకు 20 అడుగుల రోడ్డు సౌకర్యం ఉండేదని, గత ప్రభుత్వం ప్రైవేట్ సంస్థలకు భూమిని కట్టబెట్టడంతో తమ పొలాల్లోకి వెళ్లనీకుండా ప్రైవేట్ కంపెనీ ట్రెండ్లను ఏర్పాటు చేసి దానిని మూసివేశారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ప్రస్తుతం
ఒక సమస్య వచ్చినప్పుడు
మీ వాళ్ళకి ఎంఆర్ఓ ఇక్కడికి వచ్చిపోయినా కదా, మీకు ఎందుకు ఇన్ఫర్మేషన్ లేదు? ఎందుకు ఇవ్వలేదు? మీ వాళ్ళు ఎందుకు ఇవ్వలేదు?
ఎంఆర్ఓ వాళ్ళు సార్ట్ అవుట్ చేస్తున్నారు.
మీరు ఏమంటున్నారు? మాకు ఎవరికి తెలియదు అంటున్నారు.
చెక్ చేస్తాము. అట్లా కాదు, డాక్యుమెంట్ చెక్ చేస్తాము. డాక్యుమెంట్ చెక్ చేసి మేము మీకు డ్రాయింగ్ పరంగా వస్తామనేసి అన్నారు.
అది మీ సార్ వాళ్ళకి మీరు చెప్పినారు.
నాకు కూడా తెలియదు. నాకు కూడా ఈరోజు సెక్యూరిటీ వాళ్ళు.
ఎనిమిదూరులో గ్రామ పంచాయతీ కార్యకర్తలకి, ఆరడుగుంట పంచాయతీ, ఆరడుగుంట గ్రామ పంచాయతీ వాళ్ళు జమీన్ల దగ్గరికి పోయి బండి బాట. అప్పుడు ఎంఆర్ఓ గారు వచ్చారు, మేము రోడ్డు వదిలేసి మేము పని చేసుకుంటామని చెప్పారు. వాళ్ళు వచ్చి చెప్పి నేను వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు మళ్ళా దాన్ని వదిలేసి వదలలేదు. ఇక్కడ ఆడాడ వదిలినామంటారు, మొదటినైనా వదలకుండా ఆడ వదిలినామని చెప్తా ఉన్నారు. కానీ ఇది సమస్య కాదు. రీజనబుల్ ఏమంటే మాకు ఈడ 20 అడుగులు రోడ్డు వదిలేసినారంటే మేము దీనికి అడ్డుకునేవాళ్ళు కాదు. అభివృద్ధిని ఇంకా మేము కూడా ప్రోత్సహిస్తాము. మీరు దయచేసి పై అధికారులను అందరూ ఆలోచించి 10 మందికి న్యాయం చేయాలని కోరుకుంటూ జై హింద్.
లేదు, ఈడ సుమారు 100 సంవత్సరాలకు ముందు నుంచి కూడా సుమారు 20 గ్రామాలు ఈ పొలాల్లోకి వెళ్ళడానికి కానీ, ఆ బైరాబండ్లో వచ్చి వెళ్ళి వర్క్ చేసుకోవడానికి కానీ రికార్డెడ్గా దారి ఉండేది. ఈ దారిని రెవెన్యూ అధికారులు ఈ ప్రైవేట్ కంపెనీకి ఈ ఇంకా ఒక 62 ఎకరాల 76 సెంట్లని ప్రైవేట్కి స్వాధీనం చేసినారు. ఆ స్వాధీనం చేసినట్లు రోడ్డుని బ్లాక్ చేసినారు. రోడ్డు బ్లాక్ చేసిన దానివల్ల
కంపెనీకి?
పైపుల కంపెనీ, కాళహస్తి పైపుల ఫ్యాక్టరీ.
కాళహస్తి పై.
ఈ రోడ్డు బ్లాక్ చేసిన దానివల్ల ఇట్లా భూములకు పోయేదానికి వెళ్ళడానికి దారి లేదు. ఆ బైరాబండ్లో వెళ్ళి రాళ్ళు కొట్టుకునేదానికి, బండ్లు కొట్టుకునేదానికి దారి లేదు. మేము ఇంతవరకు 4వ తారీఖు తహసీల్దార్ గారికి విన్నవించినాము. తహసీల్దార్ గారు వచ్చి ఇన్స్పెక్షన్ చేసి వాళ్ళకు రోడ్డు వదిలేసి మీరు చేసుకోండి అని చెప్పినారు. ఇప్పుడు ఇంకొక అతను ఈడ అతిక్రమించి మాకు బిల్లులు కావాలా, నాకు బిల్లులు కాలేదు అనేసి సంపు కట్టిస్తున్నాడు. అందుకని మేము తహసీల్దార్కి చెప్పినాం, వదిలేసి మీరు కట్టుకోండా, 20 అడుగులు రోడ్డు వదిలేసి మీరు కట్టుకోండా, మేము అభివృద్ధికి అడ్డు కాదు, మేము మీకు అబ్జెక్షన్ చేయలేదు అని చెప్తున్నాం.
ప్రభుత్వం మారడంతో ఇప్పటికైనా తమ గ్రామాలకు పొలాలకు వెళ్లడానికి దారిని పునరుద్ధరించాలని నూతన ప్రభుత్వాన్ని స్థానిక ప్రజాప్రతినిధులను కోరారు. మేము అభివృద్ధికి అడ్డుకామని, 100 సంవత్సరాలుగా గ్రామాలకు భూముల దగ్గరకు రాకపోకలు కొనసాగిస్తున్న రోడ్డును వెంటనే సంబంధిత రెవెన్యూ అధికారులు పునరుద్ధరించి మాకు న్యాయం చేయాలని రైతులు కోరుకుంటున్నారు. AV9TV news correspondent D Gautam, Punganur, Chittoor జిల్లా.